Breaking news చూస్తున్నాం. సీఎం రేవంత్ వ్యాఖ్యలపై వెనక్కి తగ్గలేదు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు. మండలిలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీల ఆందోళన కొనసాగుతోంది. సీఎం క్షమాపణ చెప్పకపోతే సభలోనే బస చేయాలని నిర్ణయించుకున్నారు ఎమ్మెల్సీలు. మండలిలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీల ఆందోళనకు సంబంధించిన వివరాలు అందించడానికి శ్రీధర్ ప్రసాద్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శ్రీధర్,
రైట్, సభ ప్రారంభం నుంచి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక ప్రైవేట్ ఛానల్కి ఇస్తున్న ఇంటర్వ్యూలో శాసన మండలిని కావచ్చు, శాసన మండలి సభ్యుల్ని తప్పుపడుతూ మాట్లాడడాన్ని, తక్కువ చేసి మాట్లాడడాన్ని చాలా తీవ్రంగా తప్పుపడుతున్నారు, ఖండిస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఇప్పటికే సభ 2 సార్లు వాయిదా పడింది. స్పీకర్ పోడియం దగ్గరికి వెళ్తే సీఎం రావాలి, క్షమాపణలు చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు, అసలు ప్రధాన డిమాండ్ ఏంటి? మీరు ఒకవేళ సీఎం సభకు రాకుండా క్షమాపణ చెప్పకపోతే మీ యాక్షన్ ప్లాన్ ఏంటి?
యాక్చువల్గా ఒక ప్రైవేట్ ఛానల్లో మాట్లాడుతూ సీఎం గారు శాసన మండలి యొక్క గౌరవాన్ని తగ్గిస్తూ దాని యొక్క విలువలను, ఆ సభ యొక్క సాంప్రదాయాలను తప్పుగా మాట్లాడడం జరిగింది. అందరం కూడా శాసన మండలి గౌరవాన్ని కాపాడడం కోసం సీఎం గారు అట్లా మాట్లాడి ఉండాల్సింది లేకుండే, దయచేసి సీఎం గారు వచ్చి దానిపైన వివరణ ఇవ్వాలని మేమందరం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక శాసన మండలి అనేది పెద్దల సభ, దీనికి ఒక గౌరవం ఉంది, రాజ్యాంగబద్ధమైన సమస్య, దీనికి అధికారాలు ఉన్నాయి కాబట్టి శాసన మండలికి ఒక గౌరవాన్ని కాపాడడం కోసం దయచేసి సీఎం గారిని పిలిపియండి. ఎందుకంటే సభ నాయకుడు ఆయన, సీఎం గారు అంటే సభ నాయకుడు, శాసన మండలి నాయకుడు కూడా. సో శాసన మండలి సభ్యులం మేము, సభ్యులను గురించి కాకుండా శాసన మండలిలో ఉండే వాళ్ళు ఒక కాఫీ షాప్ లాగా కూర్చున్నట్టుంది అని ఒక చిన్న చూపుగా మాట్లాడారు కాబట్టి దానిపైన వచ్చి వివరణ ఇస్తే శాసన మండలికి గౌరవం ఉంటుందన్న ఉద్దేశంతో డిమాండ్ చేస్తూ చైర్మన్ గారిని కోరడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మీరు 2 సార్లు ప్రొటెస్ట్ చేశారు, 2 సార్లు మంత్రులు మీతో చర్చలు జరిపారు, ఆ చైర్మన్ కార్యాలయంలో కూడా చర్చలు జరిగినాయి. చివరిగా అంటే మీరేం డిసైడ్ అయ్యారు? ఇప్పుడు వాయిదా తర్వాత మళ్ళీ మండలికి వెళ్తారా? మీ విధానం ఏ విధంగా, మీ స్ట్రాటజీ ఏంటి అసలు?
ఒకటే నిదానం, సీఎం గారు రావాలి, శాసన మండలి గౌరవాన్ని పెంచడం కోసం ఆయన వివరణ ఇవ్వాలని కోరుకుంటున్నాం. దాని వివరణ ఇవ్వాలి. దానికి సంబంధించిన ఒకవేళ పొరపాటున ఇట్లా మాట్లాడితే సభ మర్యాదను కాపాడాలన్న ఉద్దేశంతో ఆ వర్డ్స్ను ఉపసంహరించుకోవాలని కోరుతున్నాం.
క్షమాపణ చెప్పకుంటే, సభకు రాకుంటే అవసరమైతే సభలోనే ఉండాలని కూడా ఒక నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తుంది, నిజమేనా?
అది సీఎం గారు రానప్పుడు అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. అప్పుడు మా శాసన మండలి యొక్క సభ్యులందరూ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం పాటిస్తారు.
మొత్తానికి ఇది తప్పకుండా సీఎం రేవంత్ రెడ్డి శాసన మండలికి రావాలి, శాసన మండలిని తక్కువ చేస్తూ మాట్లాడారు, సభ్యులను కూడా కించపరుస్తూ మాట్లాడారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రావాలి, సభ వచ్చి క్షమాపణ చెప్పే వరకు కూడా తమ ఆందోళన కొనసాగుతుందని చెప్తున్నారు. మనకున్న సమాచారం ప్రకారం అయితే రాత్రి అవసరమైతే సభ వాయిదా పడ్డప్పటికి కూడా సభలోనే ఉండాలి, సభలోనే రాత్రంతా కూడా ఉండి సభలోనే నిద్ర చేయాలన్న ఆలోచనలో మండలి సభ్యులు, బీఆర్ఎస్ సభ్యులు ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు లంచ్ విరామం తర్వాత తిరిగి శాసన మండలి ప్రారంభం కాబోతుంది. శాసన మండలి ప్రారంభమైన తర్వాత మళ్ళీ ప్రొటెస్ట్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఇప్పటికే కాసేపటి క్రితమే శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు శాసన మండలికి చేరుకున్నారు. ఎందుకంటే ఇంకొక ఆప్షన్ కూడా పెట్టారు. శాసన మండలి వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు వచ్చి ఆ సభలో ప్రకటన చేయాలి, సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన వ్యాఖ్యలపైన దాని ఒక వివరణ పైన ప్రకటన చేయాలని చెప్పేసి అదొక డిమాండ్ కూడా చేశారు. కాబట్టి కాసేపటి క్రితమే ఇప్పటికే మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, జూపల్లి కృష్ణారావు ఇక్కడనే ఉన్నారు. ఇప్పటి కాసేపటి క్రితమే మంత్రి శ్రీధర్ బాబు శాసన మండలికి చేరుకున్నారు.
ఎస్.
వారంతా కూడా మండలి చైర్మన్తో చర్చలు చేస్తున్నారు. అటు బీఆర్ఎస్ సభ్యులతో కూడా సంప్రదింపులు చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రారంభం కాలేదు. గవర్నర్కి ధన్యవాదాలకు సంబంధించిన తీర్మానం కొనసాగుతుంది కాబట్టి మెజార్టీ సభ్యులు బీఆర్ఎస్ ఎమ్మెల్సీలో ఉన్నారు. కోరమంతా కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్సీలే ఉన్నారు శాసనమండలిలో. కాబట్టి తప్పకుండా ఆ తీర్మానం ఆమోదం చెందాలన్నా కూడా వారందరి సహకారం అవసరం కాబట్టి వారితోని సంప్రదింపులు చేస్తున్నారు. మరి బీఆర్ఎస్ శాసనమండలి సభ్యులు ఏ మేరకు ప్రభుత్వ చర్చలకు అగ్రి చెప్తారు, లేదంటే తమ డిమాండ్పై కట్టుబడి ఉండి సభలోనే ఉండేలా ప్లాన్ చేసుకుంటారని మాత్రం మనకు లంచ్ బ్రేక్ తర్వాత బీఆర్ఎస్ స్ట్రాటజీ ఏంటి, ప్రభుత్వం ఏం చేయబోతున్నట్టు తెలుస్తుంది.